Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీగా ఎంతో టేస్ట్కరమైన రైస్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రైస్ రెసిపీని చాలామంది ఇష్టపడరు, పాలకూర అంటే చాలామంది ఇష్టపడరు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం ఇలా సింపుల్గా టేస్టీగా రైస్ని చేసి ప్రిపేర్ చేసి పెట్టండి, అందరూ కమ్మగా కడుపు నిండా చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఈ palak riceని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే ఒక కట్ట పాలకూరని ఫ్రెష్గా కడిగి ఇలా సన్నగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా కట్ చేసి తీసుకున్న palakని ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కంప్లీట్గా దీంట్లో చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకొని మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో దీన్ని ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, జీలకర్ర, దీంట్లో కొన్ని జీడిపప్పు పలుగుని యాడ్ చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీంట్లోకి కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసేసి నేనైతే కలర్ఫుల్గా ఉండడానికి దీంట్లో రెడ్ చిల్లీస్ని వాడుతున్నాను ఫ్రెండ్స్. సో మీరు నో అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని పల్లీలు అనేది దోరగా వేయించుకోవాలి. సో ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక మనకి ఈ palakకి పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇంతలోనే మనం పొడి పొడిగా ఉన్న రైస్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకునే లోపు మనకి palak అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కలుపుకొని తీసుకున్నాక రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది యాడ్ చేసుకొని 1-2 మినిట్స్ పాటు palakలో పర్ఫెక్ట్గా కలిపేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకున్న రైస్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని టేస్టీ టేస్టీగా తినేయచ్చు. సో దీంట్లో నేనైతే కొంచెం ఫ్రై చేసిన పల్లీలని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పైనుంచి యాడ్ చేసుకోవడం వలన చాలా బాగుంటుంది. సో ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఇలా సర్వ్ అవుట్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు palak అంటే ఇష్టపడని వాళ్ళకి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఎంతో రుచికరమైన palak rice prepare అయిపోయింది కదా ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching all friends.